హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా మేనత్త ముని మనవరాలు Half Saree Function అనమాట. సో Half Saree Function ఇక్కడ కూచివారిపల్లిలో జరుగుతుంది. సో మా చుట్టాలందరూ హాజరయ్యారు, మీరు చూడొచ్చు.
ఫంక్షన్లే ఫంక్షన్లు మనకి.
విజయ. సో ఈ ఫంక్షన్ ఎలా జరిగిందనేది ఈ వీడియోలో ఉంటుంది. Let's get started.
మా మేనత్త మనవరాలు వనిత వాళ్ళ అమ్మాయి శిశిర Half Saree Function కి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఆ అమ్మాయిని రెడీ చేస్తున్నారు. పుట్టింటి వాళ్ళు తెచ్చిన చీర, అలాగే నగలు ఇవన్నీ వేసి ఆ అమ్మాయిని రెడీ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ జడ అది వేసి రెడీ చేసేసారు. జడ చూడండి ఎంత చక్కగా వేశారు. ఈ జడని ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసుకున్నారట. కానీ నాకు చాలా బాగా అనిపించింది. వీళ్ళకి ఇవన్నీ ఎలా తెలుసు అని నేనే ఆశ్చర్యపోయానన్నమాట. సో ఇక్కడ మా బంధువుల అమ్మాయి మాధురి, తను బ్యూటీషియన్ అనమాట. తను చక్కగా రెడీ చేసింది ఈ అమ్మాయిని. అంటే ఎక్కువగా మేకప్ లేకుండా సింపుల్‌గా చాలా ట్రెడిషనల్‌గా బాగా వేసిందనమాట. ఇక్కడ పుట్టింటి వారి తరఫు నుండి మేనమామ గారు తీసుకొచ్చిన బంగారు నెక్లెస్ వేశారు. సో దానిపైన చోకర్ వేయడానికి ట్రై చేస్తున్నారు. సో చోకర్ వేస్తే ఆ నెక్లెస్ కనపడదేమోనని ఆలోచిస్తున్నాము. సో చోకర్ పైకి వేసి ఆ నెక్లెస్‌ని కొంచెం కిందికి జరపమన్నాము. ఇక బంధువులంతా రెడీ అయిపోయి అక్కడికి వచ్చేసారు. సో అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ ఫంక్షన్ ఇంట్లోనే ఆరు బయట చేశారండి. ఈ ఫంక్షన్ ఖర్చంతా మేనమామే జరిపించాడు. సో బయటంతా ఫుల్ అయిపోయారు. అందుకని ఇంట్లో కూడా కొంతమంది చుట్టాలు కూర్చున్నారు. ఇలాంటి ఫంక్షన్స్ ఈ మధ్య కాలంలో అందరూ చేస్తున్నారండి. ఎందుకంటే ఇవన్నీ పాతకాలం నాటి సంప్రదాయ పద్ధతులు. మధ్యలో ఇలాంటివి చేయడం ఆపేశారు. ఇప్పుడు అందరిలో ఒక అవేర్‌నెస్ అనేది వచ్చింది. ఈ కార్యక్రమానికి బంధువులను అందరినీ పిలిచి ఒక ఫంక్షన్ లాగా ఘనంగా చేస్తున్నారు. ఇది చెప్పుకోదగ్గ విషయమండి. ఇలాంటి మార్పును మనమందరం కూడా స్వాగతించాలి. ఇక మేనమామ తెచ్చిన సాంగ్యాన్ని అక్కడ ఉంచారు. ఇక శిశిర కోసం అందరూ వెయిట్ చేస్తున్నారనమాట. తనతో పాటు ఉన్న అమ్మాయిలందరూ కూడా చక్కగా రెడీ అయ్యి తనకు తోడుగా అందరూ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు. ఈ అమ్మాయిలంతా ఎంత చక్కగా రెడీ అయ్యారంటే మాటల్లో చెప్పలేమండి. వీళ్ళని చూస్తుంటే ఇంకా కొద్దిసేపు చూడాలనిపించింది.
హాయ్ విజయ. హాయ్. విజయ ప్రచారంలో నాతో పాటు బాగా కష్టపడింది అనమాట. మా చుట్టాలమ్మాయే. ఏమేం చేస్తున్నావు? ఓకే, పన్నీర్ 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 కర్రీ, గోబీయా? ఓకే.